బాగున్నారండి. ఈరోజు వచ్చేసి సింపుల్ మగ్గం వర్క్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్ వర్క్స్ తోటి చాలా బాగున్నాయి. శారీ వచ్చేసి ఇదండి శారీ. దీనిలో బ్లౌజ్ అయితే వర్క్ చేయలేదు. కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ తీసుకుని వర్క్ చేశానండి. అంత మగ్గం వర్క్, సింపుల్ వర్క్, చాలా బాగుంది. వచ్చేసి ఇలా ఇచ్చామండి. ఇదండి, చాలా బాగుంది ఇది. ఇదండి, ఇలా కాంట్రాస్ట్ కలర్ లో కూడా బ్లౌజ్ సెట్ చేస్తే చాలా బాగుంటాయండి. మగ్గం వర్క్ సింపుల్ గా చాలా బాగుంటాయి అండి ఇది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ లో వచ్చింది. ఇదంతా సిల్వర్ దాంతో వచ్చేసిందండి. సింపుల్ వర్క్ కాబట్టి సిల్వర్ బీడ్స్ తోటి వచ్చేసింది. అంతా మగ్గం వర్క్ ఇదంతాను. చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్ తోటి సింపుల్ గా శారీస్ కి అలా వర్క్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి. చాలా బాగుంది. శారీస్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఇదండి, వర్క్ కూడా చాలా బాగుంది. Thank you అండి. Thank you so much and keep watching.